Hi friends, welcome back to my YouTube channel. అందరు ఎట్లూరు, మీరు ఎట్లూరో కింద కామెంట్ చేయరి. ఈరోజు వ్లాగ్లో వచ్చేసి మేము ఇక్కడ కొంపల్లి దగ్గర దులపల్లి అని ఒకటి ఉంటుంది, అంటే విలేజ్ లాగానే అది కూడా. సో అక్కడ వచ్చేసి మండికి వెళ్తున్నాం ఈరోజు అయితే. ఇక్కడ ఏంటంటే ఈ దీని పేరు వచ్చేసి the village mandi. ఏమన్నా ఉందా అండి అసలు, చూడంగానే నేనైతే ఫిదా అయిపోయినా. మొత్తం ఎట్లా అంటే మన విలేజ్లో ఎట్లయితే ఉంటాయో పర్యావరణం, సో అంత బాగుంది అసలు. నాకైతే ఎక్సలెంట్ అనిపించింది మొత్తం. ఇదైతే ఇంకా ఫీల్ మస్తు అనిపించింది, ఎందుకంటే మేము చిన్నప్పుడు అయితే గుడిసెలో ఉన్నాం, సేమ్ ఆ ఫీలింగ్ వచ్చింది మాకు.
ఇది కాయలు చిక్కగా ఉంది, ఇది చిక్కగా ఉంది. ఇంకా చూడు ఒకసారి టేస్ట్ చూడు.
నువ్వు చూసి చెప్పు.
ఏ నాకు తెలియదే.
ఇది చూడమ్మా.
ఎట్లుంది? నైస్ కదా, నైస్.
కాలిందా? నేను ఇప్పటి వరకు వెళ్ళిన అంటే మండీలో కొంచెం వాష్రూమ్స్ అయితే క్లీన్గా ఉండవు. సో ఇదైతే ఎంత నీట్గా ఉందో, చాలా చాలా నచ్చిందండి నాకైతే ఇది. ఇక్కడ చూడండి చింత చిగురులో అవి ఏమో సంథింగ్ నా ఆకుల పేరు ఏమో ఉంటుంది, నాకు అంత గుర్తుకు లేదు. ఇక్కడ చూడండి మొత్తం అడవిలో కూర్చున్నట్టే ఉంది కదా, ఎంత బాగుంది అసలు, నీ మాటలు చెప్పలేను ఇక. ఎంత బాగుంది అసలు, వస్తుంది. ఇక్కడ చూడండి ఆ కోతి మంచిగా ఆడుకుంటున్నట్టు ఉంది కదా తను పట్టుకొని. నేను లాస్ట్లో మెల్లగా గమనించి చూస్తే అది కోత అని తెలిసింది నాకు. అప్పుడు కన్ఫ్యూజన్లో ఉండే అది కోత ఇంకేదా అని. ఇక్కడైతే ఇది బాగా నచ్చింది కాబట్టి మళ్ళీ ఒకసారి ఒక లిటిల్ బిట్ వేసా. మేమైతే తిన్న నుంచి సెల్ఫీలు దిగడంతోనే సరిపోయింది ఎక్కువ నిజంగా. ఇక్కడ చూడండి ఎంత పల్లెటూరులో ఏమేమి చేస్తారో అంత క్యూట్గా, చాలా క్యూట్గా ఉందండి అసలు. మా విలేజ్లో ఎట్లయితుందో అట్లనే మొత్తం ఒక్కసారిగా కళ్ళకు చూపించినట్టు అయిపోయింది. ఫోటో దించేదాకా కూడా ఆగవని.
కిందికి పోతుంది.
ఏయ్ ఆడపో ఆడపో, స్మైల్. ఇంతే అండి ఈరోజు వ్లాగ్. మళ్ళీ మనం నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. అంతవరకు bye bye, see you all.